హలో హాయ్, నేను సుమతి, welcome to Sumalex. ఈ వీడియో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మాత్రమే చూడండి, ఎందుకంటే చాలాసార్లు పెట్టుండాను నేను ఈ రెసిపీ బిర్యానీ. కొంతమందికి బోరు కొట్టి ఎన్నిసార్లు పెడతావమ్మా ఈ తొక్కలో బిర్యానీ అనొచ్చు. సో కొంతమందికి ఇంట్రెస్ట్గా చూస్తారు కదా, అలాగే ఎవరైనా కొత్త వాళ్ళు కూడా చూడొచ్చు, చెప్పలేం కదా, వాళ్ళైనా చూడొచ్చు. సో అందుకోసం అయితే షూట్ చేసి పెడుతున్నాను అన్నమాట. సో అందుకేనండి అన్నది, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మాత్రమే చూడండి, ఇంట్రెస్ట్ లేని వాళ్ళు ఎలాగో స్కిప్ చేస్తారు. ఓకే, వీడియోలోకి వెళ్ళే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి, సబ్స్క్రైబ్ చేసుకుంటే ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. ఓకే, ఇదిగో ఈ ఆనియన్స్ అయితే అంటే ముందు అయితే చికెన్ని మ్యారినేషన్ చేసి పెట్టేశానండి. సో అప్పుడు బ్రౌన్ ఆనియన్స్ ఫ్రై చేయలేదన్నమాట, అందుకే ఇవి బ్రౌన్ ఆనియన్స్ ఫ్రై చేసి ఇలా ఒక పేపర్లోకి తీసుకున్నాను. ఇక్కడ నేను చేస్తున్నది చికెన్ దమ్ బిర్యానీ అండి. చాలాసార్లే చేస్తున్నాను బిర్యానీ రెసిపీ, అందుకే అన్నానన్నమాట. కొంతమంది తిట్టుకోవచ్చు కదా, సో తిట్టుకోమాకండి. చెప్పినట్టు కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తే చూస్తారు, అలాగే కొంతమందికి ఎన్నిసార్లు చూసినా చూడాలనిపిస్తుంది బిర్యానీ రెసిపీని. సో అందుకే మళ్ళీ పెడుతున్నానండి. ఈ బ్రౌన్ ఆనియన్స్ నైటే ఫ్రై చేసి పెట్టాను అన్నమాట. ఇది పక్క రోజు మార్నింగు, ఆ రోజు మార్నింగు రసం చేసి ఇదిగోండి చిక్కుడుకాయ ఫ్రై చేస్తున్నా. బిర్యానీ ఏమో రాత్రికి చేస్తానన్నమాట. చిక్కుడుకాయ ఫ్రై లాస్ట్ వీడియోలో కూడా పప్పు చిక్కుడుకాయ ఫ్రై అన్నాను, అదేమో పందిరి చిక్కుడుకాయ ఫ్రై అండి, ఇదేమో గోరు చిక్కుడు ఫ్రై అన్నమాట. ఈ గోరు చిక్కుడుకాయల్ని ఇలా మెత్తగా ఉడికించేసుకుంటానండి నేను. నాకు కాయలు కాయలుగా పైన విత్తనాలు కనిపిస్తూ కాయలు కాయలుగా ఉంటే ఇష్టం ఉండదన్నమాట. ఇలా మెత్తగా ఉడికించేసుకొని కుక్కర్ పెట్టేస్తాను అన్నమాట. ఒక 2 విజిల్ వచ్చినాక ఆ నీళ్ళన్నీ వంపేసి మళ్ళీ గరిటెతో ఇలా అదిమేస్తానన్నమాట. సో అప్పుడు ఇలా మెత్తగా అవుతాయి. ఇలా ఉంటేనే ఇష్టం అండి, కాయలు కాయలుగా ఉంటే ఇష్టం ఉండదన్నమాట నాకు. అందుకే ఇలా మెత్తగా చేసుకుంటాను ఎప్పుడు చేసినా. హలో హాయ్, నిన్న చికెన్ పకోడీ చేసుకున్నాం కదండి, అంటే రాత్రి చికెన్ పకోడీ చేశాను కదా, మా చరిష్మా కూడా వచ్చింది, మా చరిష్మా నేను తిన్నాం కదా. ఇది నెక్స్ట్ డే అన్నమాట, పక్క రోజు. ఇప్పుడు టైము 7:45 అవుతుంది నైటు. ఇక ఇప్పుడు బిర్యానీ చేస్తున్నా. అంటే ఆ రోజు కలిపెట్టుకున్నాం కదా, కొంచెం బిర్యానీకి కొంచెం చికెన్ పకోడీకి కొంచెం బిర్యానీకి కూడా కలిపెట్టుకున్నాను కదా. సో ఇప్పుడు మాత్రం బిర్యానీ చేస్తున్నాను అన్నమాట, దమ్ బిర్యానీ లాగా. అందుకోసమని ముందు నీళ్లు పెట్టేసానండి. అదే ఎసరు బాండ్లీలోనే పెట్టేసా. ఫ్రెష్గా స్నానం చేసి వచ్చేసాను. బియ్యం కూడా కడిగి నానబెట్టేసా. ఇప్పుడు ఎసరు పెట్టేసాను అన్నమాట. ఇక దీంట్లో మసాలాలు వేసి ఇక ప్రిపరేషన్ చేసేస్తాను. సో ఈ పక్క చికెన్ దమ్ చేసేసుకుందాం. అంటే చికెన్ని కొంచెం ముందు కొద్దిగా నేను ఫ్రై చేస్తానండి కొద్దిసేపు.
ఇది ఆనియన్ ఫ్రై చేసిన ఆయిల్ అన్నమాట. చికెన్ కలిపి పెట్టుకున్నాం కదా ఆ రోజు, బ్రౌన్ ఆనియన్స్ వేయలేదన్నమాట. రాత్రి చికెన్ పకోడీ చేసినప్పుడు బ్రౌన్ ఆనియన్స్ కూడా కొంచెం ఫ్రై చేసుకున్నా ఆ ఆయిల్లోనే. సో ఆయిల్ అన్నమాట ఇది. బాగా సిమ్లో పెట్టేసి ఈ మసాలా కలిపి పెట్టుకున్న మసాలా వేస్తున్నా. సారీ, కలిపి పెట్టుకున్న మసాలా కాదు, కలిపి పెట్టుకున్న చికెన్. దీనిలో ఆనియన్స్ వేయలేదండి, మొన్న కలిపి పెట్టేటప్పుడు ఆనియన్స్ వేయలేదన్నమాట. ఇదిగోండి, రాత్రి ఫ్రై చేసి పెట్టుకున్నాను ఆనియన్స్. కొంచెం ఆయిలీగా తీసేసాను. నేను మామూలుగా క్రిస్పీగా చేసుకుంటా. ఇవి రాత్రి కొంచెం ఆయిల్ లాగా అంటే ఆఫ్ చేసేసి తీసేసాను అనమాట. అందుకే కొంచెం ఆయిలీగా ఉన్నాయి, పర్లేదులే. అలాగే ఆ రోజు కొంచెం పుదీనా కూడా తక్కువే, పుదీనా పెద్దగా లేదు, కొద్దిగా ఉంటే వేసాను అన్నమాట. సో ఇప్పుడు కొంచెం పుదీనా, కొత్తిమీర కూడా కొద్దిగా తక్కువ ఉన్నాయి ఆ రోజు. కొత్తిమీర పుదీనా కొంచెం కొంచెం ఉంటే ఆ కొంచెం కొంచెం వేసాయి. ఇప్పుడు మళ్ళీ కొంచెం కొంచెం వేసి కలిపేద్దాం. ఇప్పుడు ఫ్రెష్ పుదీనా అలాగే కొత్తిమీర వేసి మంచిగా కలుపుదాం. ఇది బిర్యానీ చేసేటప్పుడు మందంగా ఉండాలి ఈ డేక్ష, ఎప్పుడు కూడా ఇది మందంగా ఉండాలి. కానీ ఇది పల్చగా ఉంటుందండి, అడుగు మాడిపోయే ఛాన్స్ ఉంటుంది పల్చగుంటే. ఇది మందంగా ఉండింది అనుకోండి, అప్పుడు అడుగు మాడదన్నమాట. సో ఇలాంటి వాటిలో జాగ్రత్తగా చేయాలి, ఇలా పల్చగా ఉండే వాటిల్లో. ఈ నీళ్లు కాగుతున్నాయి, మరుగుతున్నాయి అన్నమాట. మసాలాలన్నీ వేసేస్తున్నా వాటర్లో. అలాగే 2 పుదీనాకులు, కొంచెం కొత్తిమీర కూడా వేసుకుందాం, మంచి ఫ్లేవర్ వస్తుంది. సాల్ట్. చాలాసార్లు చూపించున్నాను కదా బిర్యానీ, చాలాసార్లు, చాలా చేసిన ప్రతిసారి చూపిస్తూనే ఉంటా. కనిపిస్తుందా? ఉండండి, బ్యాక్ కెమెరా పెట్టి చూపిస్తా. ఇది మామూలుగా ఇదేం కొంచెం ఉడికించరు చాలామంది, ఇలా వేసేసి కలిపేసి మసాలాలన్నీ ఇలానే వేసి అన్నం ఉడికించి దీనిపైన వేసి అప్పుడు స్టవ్ ముట్టిస్తారు. కానీ నాకెందుకు కొంచెం అంటే ఉడకతుందో ఉడకదో అన్న కొంచెం ఆ ఫీలింగ్ అన్నమాట. అందుకే కొంచెం ఇలా ఉడికించామనుకోండి ఒక 5 నిమిషాలు ఉండదు, ఆ ఫీల్ ఉండదు. సో అందుకే ఇలా కొంచెం ఉడికిస్తా. అంటే ఇలా ఉడికించకపోయినా ఉడికిపోద్ది దమ్ పెట్టేస్తే చాలాసేపు.
కానీ కొద్దిసేపు అయితే ఉడికిస్తా, అలా కొద్దిసేపు సిమ్లోనే పెట్టి మంచిగా ఉడికిపోద్దని. అప్పుడు ఈ వాటర్ అయితే బాగా మరగాలండి, ఆ ఫ్లేవర్ అంతా ఇందులో దిగాలన్నమాట. కొద్దిగా ఆయిల్ కూడా వేసుకుందాం, అంటే పలుకులు పలుకులు ఉంటుంది అంటారు కదా అన్నము, అందుకోసము. అలాగే కొంచెం నిమ్మరసం కూడా, జస్ట్ కొద్దిగానే. మంచిగా మరుగుతుంది. ఇక బియ్యం వేసేద్దాం. ఇదిగోండి అన్నం అయితే ఉడికిపోయింది. ఇక దీనిలోకి వేసేద్దాం. దీనిపైన కొంచెం గరం మసాలా అండి, ఇది ఇంట్లో చేసుకున్న మసాలా. అలాగే కొద్దిగా బ్రౌన్ ఆనియన్స్, ముద్ద ముద్దగున్నాయి ఇవి, పర్లేదులే. కొత్తిమీర, పుదీనా వేసేసి మళ్ళీ ఈ అన్నం ఎత్తి మళ్ళీ ఇదెత్తి దీనిపైన వేసి మళ్ళీ సేమ్ కొంచెం గరం మసాలా, కొంచెం ఆనియన్స్ ఇవన్నీ వేసి పెట్టేస్తానండి. నేను ఫోన్ పట్టుకొని చేయలేకపోతున్నా. ఓకే, అన్నీ పెట్టేసి మళ్ళీ లాస్ట్లో చూపిస్తా. మళ్ళీ సేమ్ అండి, కొంచెం గరం మసాలా జస్ట్ కొంచెమేనండి, పుదీనా, కొత్తిమీర, అలాగే బ్రౌన్ ఆనియన్స్. ఇదిగో నెయ్యి వేసుకోవాలండి, ఇది గడ్డగా ఉంది, కొంచెం అంచులు వెంట అలా వేసుకుంటే బాగుంటుంది. చూడండి పడడం లేదు, ఇది అక్కడక్కడ వేసుకోవాలి, జస్ట్ కొంచెమే, లిటిల్ బిట్. అయ్యో ఓకేలేండి, అది గడ్డగా ఉంది. ఈ వాటర్ ఉన్నాయి కదా, ఈ వాటర్ని కొంచెం ఇలా అంచులు వెంట వేసుకుంటే కొద్దిగా అలాగే restarent స్టైల్లో రావడం కోసము ఇదిగోండి, కలర్ కాదండి ఇది, జస్ట్ ఇది కలర్ ఏం కాదు, న్యాచురల్గా పాలల్లో కొంచెం పసుపు కలిపి వేస్తున్నా, బాగుంటుంది రెస్టారెంట్ స్టైల్లో. ఇప్పుడు దమ్ పెట్టేద్దాం. దించేసానండి, అయిపోయింది. చూద్దాం అసలు ఎలా వచ్చిందో ఏంటో చూద్దాం. ఇదిగోండి బిర్యానీ రెడీ. వాసన అయితే మంచిగా వస్తుందండి, స్మెల్ పొగలు పొగలు వచ్చేస్తుంది చూడండి. చూడాలి కింద నుంచి ఎలా వచ్చిందో. వావ్, ముక్క ముక్క ఏది ముక్క ఏందండి. లాస్ట్లో ఒక ముక్క కొద్దిగా అడుగు అంటున్నట్టు వస్తే ఇలానే ఉంటుందేమో, మొత్తం అడుగంటిపోయి ఉంటుందేమో అనుకున్నా, కానీ లేదండి, బాగుంది. కానీ జస్ట్ కొంచెం అడుగంటాలి కొద్దిగా లైట్గా, అప్పుడే బాగుంటుంది దమ్ బిర్యానీ. ఇక్కడ ఇంకొక విషయం ఏంటంటే ఇవి మీడియం ముక్కలండి నేను చేసింది. అంటే పెద్ద పెద్ద ముక్కలు బిర్యానీ ముక్కలు కాదు, చాలా మీడియం, అంటే కర్రీ కూడా ఇలానే చేసుకుంటారు. సో ఇలాంటి ముక్కలు చేసినప్పుడు నేను ఫ్రై చేశాను కదా ఫస్ట్, అలా చేయకపోయినా అవసరం లేదండి. అలానే మ్యారినేషన్ చేసి అడుగునేసి అన్నం ఉడికించి దానిపైన వేసేయచ్చు. పెద్ద పెద్ద ముక్కలు అయితే అలా కొంచెం ఉడికించినా పర్లేదు. సో ఇలా చిన్న ముక్కలు కాబట్టి అవి అందులోనూ కొంచెం ఫ్రై చేశాను కదా, కొద్దిగా ముక్కలు కూడా కొంచెం చిదిమినట్టు అయిపోతాయి. సో అందుకోసమని ఇలా చిన్న ముక్కలప్పుడు అలా ఫ్రై చేయకపోయినా అవసరం లేదు అనిపించింది ఇప్పుడు నాకు. పెద్ద ముక్కలు అయితే కొంచెం ఉడికించినా పర్లేదు, కానీ ఇలా చిన్న ముక్కలప్పుడు అవసరం లేదు అనిపించింది అనమాట. కానీ అన్నం అయితే మాత్రం ఎక్సలెంట్, సూపర్ అండి. కొంచెం పెద్ద పెద్ద ముక్కలు ఉన్నాయి చూడండి, ముక్కలు కూడా మంచిగానే వచ్చాయి. ఒక్కొక్క ముక్క కొంచెం చిన్నదిగా ఉంటుంది కదా, సో ఆ చిన్న ముక్క కొంచెం రెండుగా విడిపోయింది. అయినా సూపర్ అండి, ఎమ్మి ఎమ్మిగుంది. మాకు అలానే ఇష్టం లేదు పెద్ద పెద్ద ముక్కల కన్నా. బిర్యానీ అయితే మాత్రం చాలా పొడి పొడిలాడుతూ చాలా సూపర్గా వచ్చిందండి. నేను ఎప్పుడూ బిర్యానీ చేసినా మా అలక్సు నాకొద్దు, నాకు మసాలాలు పెద్దగా పడవు, నేను తినను అంటుంటాడు. అంటే నేను కొంచెం ఫ్లేవర్ఫుల్గా చేసుకుంటుంటా బిర్యానీ అంటే, ఎప్పుడు కొంచెం మసాలాలు ఎక్కువ వేసుకొని మంచిగా చేసుకుంటుంటా. కానీ ఆ రోజు మా అలక్సకు కూడా తినేసి భలే ఉంది మా భలే ఉంది అని అంటూ చాలా బాగుంది చాలా బాగుంది అంటూ సూపర్ సూపర్గా తిన్నాడన్నమాట. సో ఎమ్మి ఎమ్మీగా వచ్చిందండి బిర్యానీ అయితే మాత్రం రెస్టారెంట్ స్టైల్లో, కలర్ లేకుండా. ఇంకొంచెం కలర్ కూడా కావాలంటే ఇంకొంచెం పసుపు ఎక్కువ కూడా వేసుకోవచ్చు, ఇంకా ఎక్కువ కలర్ కావాలంటే. సో చాలా బాగా అయితే వచ్చింది, ఎమ్మి ఎమ్మీగా తిన్నామండి.
ఇక్కడ ప్లేట్లో పెట్టుకున్నప్పుడు నేను చూపించడం మర్చిపోయా. ఇక తినేటప్పుడు కూడా వీడియో పెట్టుకుందామంటే, అంటే స్టాండ్కి పెట్టేద్దామంటే కొంచెం లైటింగ్ తక్కువ, అక్కడ కొంచెం డార్క్గా కనిపిస్తుంది. సో ఇక్కడ ఇక లాస్ట్లో తినేసిన తర్వాత మొత్తం తినేసి ఇక లాస్ట్లో కొంచెం చూపిస్తున్నాను అన్నమాట. చికెన్ ముక్క కూడా నోట్లో పెట్టుకోగానే అలా జ్యూసీ జ్యూసీగా మెత్తగా అయిపోతుందండి, భలే ఉంది. నాకు చికెన్ ఎప్పుడు అలానే ఉండాలి, కొంచెం ఇలా నమిలేసి ఇలా సాగినట్టు ఉండకూడదన్నమాట. నాకు చికెన్ ఎలా ఉంటే అస్సలు నచ్చదు. ఇక్కడ అన్నం చూడండి ఎలా ఉందో పొడి పొడిగా. ఇక ఇక్కడ బిర్యానీలో వేస్తాం కదా మసాలాలు, ఆకులు అవన్నీ కూడా నా ప్లేట్లోనే వేసేసుకుంటానండి ఎక్కువ. ఎందుకంటే మా వాళ్ళు తినేటప్పుడు వాళ్ళకి ఎక్కువ అడ్డం వస్తాయని ఎప్పుడు నా ప్లేట్లోనే వేసుకొని ఇలా పక్కన పెట్టేసుకుంటా. ఇక్కడ ఒక ఆకు కింద పడిపోయింది, అది కూడా ప్లేట్లో ఎత్తి పెట్టేసుకుంటానండి. నేను పక్కన పక్కన అస్సలు పడేయను ఆకులు అవన్నీ, ప్లేట్లోనే ఎత్తుకుంటా, లేదంటే పక్కన వేరే ప్లేట్ అయినా పెడతా ఎవరికైనా, మా వాళ్ళకైనా సరే. చెత్త అంతా పక్కన వేరే ప్లేట్లో వేయమని, వేస్ట్ అంతా. ఇక్కడ ఓ చేత్తో ఫోన్ పట్టుకొని ఒక చేత్తో తింటున్నా, పైగా ఫ్యాన్ గాలి అన్నమాట, ఫ్యాన్ వేసుకొని తింటున్నా. సో ఆ ఫ్యాన్ గాలికి అది ఎగిరి పైన పడింది, పక్కన పడింది అన్నమాట.
మా అలక్స్ మామూలుగా ఎప్పుడు బిర్యానీ నాకొద్దు నాకొద్దు అంటాడు. ఈరోజు ఏంటో వెంబలాడుతున్నాడు బిర్యానీ కోసమని ఆరాటపడుతున్నాడు. వేసాను అప్పటికి, మళ్ళీ వేసుకుంటున్నాడు వెళ్ళి. వాడు తింటానని ఇంకొంచెం ఎక్కువ చేసిందను, వాడు తినడేమోనని చెప్పేసి కొంచెం మామూలుగా చేసుకున్నట్లు చేశాను అన్నమాట. ముక్కేసుకున్నాను. సరే సరే.
ఇంతకీ నా బిర్యానీ ఎలా ఉందండి? నచ్చిందా మీకు? నచ్చితే కమెంట్ సెక్షన్లో ఒక కామెంట్ చేయండి. అలాగే వీడియోకి ఒక లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ మరో వీడియోతో కలుద్దాం.